హాయ్ అండి, ఇవాళ వచ్చేసి September 12th date. September 13th రోజు పాపకి namakaranam చేద్దామని అనుకున్నాము. అందుకని చెప్పేసి కొంచెం ప్రిపరేషన్స్ అవి ఉంటాయి కదా, ఇంకా 12th రోజు అత్తయ్య లడ్డు చేద్దామన్నారు. ముందు ఓనిగలు చేద్దాం అనుకున్నాము. మళ్ళీ అంటే పొద్దున్నే ఆ పాప కోఆపరేట్ చేస్తుందో లేదో, హడావిడి అయిపోతుంది, లేట్ అయిపోతుందేమో అని లాస్ట్కి ఇంకా లడ్డుకి ఫిక్స్ అయ్యాము. అదైతే ముందు రోజే చేసి పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో ఇప్పుడు లడ్డు అయితే చేసేసుకుంటున్నాము. ఫ్రైడే పూజ ఈవినింగ్కి దొరికింది మాకు హాల్, మార్నింగ్ దొరకలేదు. అంటే ఫ్రైడే కదా, అందరూ ఆఫీసులకి వెళ్తారు కాబట్టి ఇంకా ఈవినింగ్ పెట్టుకున్నాము. సాటర్డే సండేకి హాల్ ఏవి దొరకలేదు. సో ఇంకా ఇప్పుడైతే లడ్డు చేస్తున్నాం. నెక్స్ట్ ఫ్రైడే మార్నింగ్ వంటలన్నీ చేస్తాము. ఇంకా ముందు రోజు ఏం చేయట్లేదు వంటలు, ఈవినింగ్కి కాబట్టి సరిపోతుంది టైము. సో ఇప్పుడైతే ఆల్రెడీ లడ్డు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారనమాట అత్తయ్య. అద్దు కొంచెం సిక్ ఉండే, వాడు కొంచెం కాఫ్ ఫీవర్ ఉండింది, అందుకని వాడు స్కూల్కి పోలేదు 3 డేస్ నుంచి. అందుకే వాడు కూడా ఇంట్లో ఉన్నాడు. ఇంకా ఆబ్వియస్లీ వాడు ఇంట్లో ఉన్నాడంటే మాకు ప్రతి ఒక్క పనికి అడ్డం వస్తాడనమాట. నేను చేస్తా నేను చేస్తా అని ఇంట్రెస్టింగ్గా దూరుతుంటాడు, ఇంకేం చేయలేము. ఇంకా పాపేమో అక్కడ పడుకోని ఉందన్నమాట మంచిగా. ప్రస్తుతానికైతే పడుకుంది. తను లేచేలోపు మేము కొంచెమన్నా చేసుకోవాలి అనేది మా టార్గెట్. ఎవరో ఒకరు పక్కన ఉండాలా అంటుంటుంది, అందుకని కొంచెం ఫాస్ట్గా చేస్తూ ఉన్నాము. నేను మొత్తం రెసిపీ అంతా ఏమీ చూపించట్లేదండి, జస్ట్ ఫాస్ట్గా ఎలా చేశారో అన్నది చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే చాలా వీడియోసే ఉంటాయి కుకింగ్వి, అండ్ అందరికీ తెలిసే ఉంటుంది మోస్ట్లీ లడ్డు ఎలా చేస్తారు అని. బట్ నేను అత్తయ్య చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఎప్పుడైనా ఇండియాకి ఆల్రెడీ చేసి పెట్టేస్తూ ఉంటారు లడ్డూలు. సో ఫస్ట్ వచ్చేసి శనగపిండి 3 కప్స్ తీసుకున్నారు ఇక్కడ. మాకు ఇక్కడ దొరికే బ్రాండే తీసుకున్నాం మేము. దానికి 2.5 కప్స్ షుగర్ కావాలి అని చెప్పారనమాట. సో 2.5 కప్స్ షుగర్ వేస్తున్నారు ఇక్కడ. మాకు ఇక్కడ షుగర్ చాలా సన్నగా ఉంటుంది, బట్ డౌట్గా వేసాము తీపి ఎక్కువ అవుతుందా ఏంటి అని, బట్ కరెక్ట్గా సరిపోయింది. ఎంత పోస్తారు
పోసుకుంటా ఊరికి అందాజుగా ఇట్లా చక్కెర మునిగేంత పోస్తా.
మీరు? అందాజుకు పోస్తారు. నేను ఎప్పుడైనా చేయాలంటే నా పరిస్థితి ఏంది?
ఇట్లా ఇట్లా కలుపుకుంటే తెలిసిపోతుంది.
చక్కెర మునగాళ్ళు అంతేనా, ఎక్కువ అవసరం లేదా?
అంతే.
ఓహో అంతేనా, నేను ఇంకా సుమారుగా పోయాలేమో అనుకున్నాను.
సుమారు పోస్తే పాకం ఎక్కువసేపు కాగల.
సో చూసారు కదా, పాకంకి వాటర్ అయితే కొన్నే పోసారు, జస్ట్ షుగర్ మునిగేంత వరకు. ఇంకా బూందీ కూడా స్టార్ట్ చేసేసారు.
మాకు ఇక్కడ పెద్దది గోళం ఉండదు కాబట్టి ఇట్లా కొంచెం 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 వేసుకున్నాము. సో కొంచెం టైమే పట్టింది. అదే పెద్ద గోళం ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోయేది. ఇంకా దాంతోపాటు పక్కన చక్కెర కూడా పాకం పెట్టేశారనమాట. పాకానికి ఒక 20 మినిట్స్ పైనే పట్టినట్టుంది పాకం రావడానికి. అది కూడా తీగ పాకం కాదు, ఏదో లేత పాకం కాదు, మధ్య రకంగా చూపించారు నాకు.
Are you not finished?
నీళ్ళల్లో ఇట్లా చూసుకోవాలా? వచ్చిందా?
వచ్చేసింది.
ఏది నాకు కూడా తెలియాలి కదా ఎప్పుడండి.
కొంచెం ఉండాలంతే.
ఇట్లా రావాలా ఇది పట్టుకుంటే?
కొంచెం ఉంటలాగా వస్తే
కొంచెమే ఉంటా, అదేలే అది గుర్తుందిలే నాకు. అట్లా రొంత గట్టిగా బాగా వస్తుంది అది. ఇది రొంత ఉంటుంది.
అయింది మసాలా.
ఎట్లా ఇట్లా ఇట్లా రావాలా ఇది.
సరిపోయింది.
ఇంకా జస్ట్ కిస్మిస్, క్యాషు అవన్నీ కూడా వేయించేసుకొని నెయ్యిలో ఇంక మొత్తం పాకం అయిపోయింది కదా, పాకంలో మొత్తం బూందీ అంతా వేసి ఇలా కలిపేసుకుంటున్నాము. మేము దీన్ని తెద్దు కట్టే అంటాము. సో ఇదైతే ఈజీగా ఉంటుందన్నమాట కలుపుకోవడానికి. జనరల్గా ఇది సంగటి చేసుకునేకి వాడతాం మేమైతే. సో కరెక్ట్గా సరిపోయిందనమాట ఆ బూందీకి ఆ పాకంకి. సో ఇంత బూందీ అయింది. సో ఇంక మొత్తం అంతా కలిపేసి ఇంకా మెల్లిగా వేడి తగ్గేలోపే కొంచెం ఇంకా లడ్లు చుట్టేస్తూ ఉన్నామన్నమాట. మంచిగా వచ్చాయి లడ్లు కూడా. అండ్ స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. టేస్ట్ అయితే బాగుండే అని అన్నారు. నేను తినకూడదు కాబట్టి నేను తినలేదు అసలు, శనగపిండి గ్యాస్ కాబట్టి. ఫైనల్గా లడ్డూలన్నీ ఆల్మోస్ట్ చుట్టేసినాము, అయిపోయినాయి. చూసారా ఎన్ని లడ్లు అయినాయో. మా చిట్టి తల్లి కూడా నిద్ర లేచింది కరెక్ట్గా. ఈరోజు కోఆపరేట్ చేసింది కొంచెం బాగానే, లేకపోతే అసలు పడుకోదు సరిగా. ఇంకా ఉయ్యాల ముందు రోజే డెకరేట్ చేసేసుకుందామని చెప్పేసి ఫ్రెండ్స్ వచ్చారు. నేను ఇంకా పాప ఉన్నింది కదా, పాప ఏడుస్తూ ఉన్నింది. ఈవినింగ్ టైం కొంచెం బాగా ఏడుస్తుంది, అందుకని నేను ఏం డెకరేషన్ చేయలేదు. ప్లస్ నాకు అంత ఐడియా కూడా లేదు. సో వీళ్ళు బాగా చేస్తారనమాట, అందుకని డెకరేషన్కి ముందు రోజే చేసుకుందామని చెప్పేసి ఇలా మొత్తం చూసుకుంటున్నారు. శారీస్ అన్నీ పెట్టి ఇలా అంతా సెటప్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఫైనల్గా మంచిగా వచ్చింది డెకరేషన్ కూడా. ఇవాళ శుక్రవారం పొద్దున అంటే 13 సెప్టెంబర్ రోజు మొత్తం తీసుకెళ్ళేవి హాల్కి మొత్తం అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాము. వంట కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా జస్ట్ పప్పు ఉడుకుతుంది, పప్పు అయిపోతే అయిపోతుంది. ఇక్కడ ఇంకా కుర్మా రెడీ అయిపోయింది, బగారా రైస్ అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది అంత వంట కూడా. ఇంకా రసం ఒకటి తిరువాత వేయాలి, అయిపోతుంది.
అద్దు అద్దు కూడా రెడీ అయిపోతాడు ఇంకా వెళ్ళిపోయేటప్పుడు. పాపకు ఒక్కటి ఇంకా స్నానం చేయించాలన్నమాట. డెకరేషన్కి ఇప్పుడు వెళ్తారు. నరేష్ ఫ్రెండ్ వెళ్ళి చేస్తుంది అనమాట డెకరేషన్. నేను వెళ్ళట్లేదు, నేను ఈవినింగ్ వెళ్తాను. ఒకటేసారి పాపని తీసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోతాను అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళి రావడం, చీర కట్టుకోవడం కష్టం అయిపోతుందని వెళ్ళట్లే. సో మొత్తానికైతే ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయినాయి. అక్కడికి వెళ్ళి చూడాలి పాప ఎలా సహకరిస్తుందో ఈరోజు. మోస్ట్లీ పడుకోబెట్ట పొద్దున్న నుంచి అయితే కొంచెం ఈవినింగ్కి కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్పేసి అందరం రెడీ అయిపోయాం. అద్దు అయితే ఇంకా రెడీ అవ్వలేదు. అది ఎందుకు రెడీ కాలే? అద్దుకి అక్కడికి వెళ్ళి రెడీ చేస్తాను. ఇప్పటి నుంచి అంటే ట్రెడిషనల్ వేయించుకోడు. సో నేను అత్తయ్య రెడీ అయిపోయి నరేష్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇది నా చీర, ఫుల్గా అయితే కనిపించట్లేదు, నీట్గా తర్వాత చూపిస్తాం మళ్ళీ. మేము అక్కడికి వెళ్ళేసరికి హాల్కి ఆల్రెడీ పెట్టేసి ఉన్నారు, మొత్తం అరేంజ్మెంట్ అంతా చేసేసి పెట్టేశారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము పంతులు గారు కూడా వచ్చేస్తున్నారు కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి. ఆల్మోస్ట్ 5 అయిపోయింది వెళ్ళేసరికి. అన్నీ రెడీగా ఉండే. ఇంకా వెంటనే పాపకు డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా పూజ స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ, తర్వాత namakaranam అని చెప్పారనమాట. సో ఫస్ట్ అందరు పెద్దవాళ్ళతో ఆశీర్వాదం తీసుకోమని చెప్పారు. అక్కడ వచ్చిన అతిథులు ప్లస్ అత్తయ్య అందరితో మేము ఆశీర్వాదం అలా తీసుకున్నాము.
భవతి సదా యః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే తద ప్రతిష్టతి. నమో నమో భవతి జాయమానో నాం చేతుర్శతాం భాగం దేవేభ్యః దీర్ఘమాయుః ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
వచ్చిన పాప పైన బాబు పైన.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం.
నేను ఫుల్ మొత్తం పూజ అంతా పెట్టట్లేదు, బిట్స్ అండ్ పీసెస్గా పెడుతున్నాను మీకు.
నారాయణ మాధవ గోవింద వదిలేసేయండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః.
మొత్తం బ్యాక్ డెకరేషన్ లాగా కనిపిస్తుంది కదా, ఇలా అయితే కనిపిస్తుంది కదా.
మీ సంకల్పం చెప్పిస్తాను.
కనిపించదు.
ఇద్దరు మమ అని పలకండి.
మన ఇంటికి పోయినా
మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ.
సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ
ఒక్కరే చెప్పండమ్మా. శ్రీ మహాకాళీ మహాచండీ శ్రీ మహాసరస్వతి స్వరూప శ్రీ మహాలక్ష్మీ దేవతా సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిద్వారా మమ యావజ్జీవ సౌమంగళ్య సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభి వృద్ధ్యర్థం గోత్రాభి వృద్ధ్యర్థం మమ సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం మమ గృహే స్థిరలక్ష్మీ నివాస యోగ్యత సిద్ధిద్వారా సంకలశ సమకే విష్టకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదः సామవేదో అథర్వణః అంగై సహితా సర్వే కలశామ సమాశ్రితాః గంగే జమునే చైవ గోదావరి సరస్వతి.
శ్రీ మహాకాళి మహాచండీ శ్రీ మహాసరస్వతి స్వరూప శ్రీ మహాలక్ష్మి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిద్వారా మమ యావజ్జీవ సౌమంగళ్య సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభి గోత్రాభి వృద్ధ్యర్థం మమ సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం మమ గృహే స్థిరలక్ష్మి నివాస యోగ్యత సిద్ధిద్వారా.
అమ్మ కొన్ని అక్షతలు, అంత గంధము ఆసనం సమర్పయామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. చెప్పేది పలుకుతూ అక్షతలు ఈ మూడు వేళ్లతో కొద్ది కొద్దిగా తీసుకొని వేస్తుండండి. ఓం సుముఖాయ
ఓం సుముఖాయ
చెప్పండి అమ్మా.
ఓం సుముఖాయ నమో నమః.
నమో నమః. ఏకదంతాయ నమో నమః.
ఏకదంతాయ
కపిలాయ నమో నమః. గజకన్నికాయ నమో నమః. లంబోదరాయ నమో నమః. వికటాయ నమో నమః. విఘ్నరాజాయ నమో నమః. గణాధ్యక్షాయ నమో నమః. బాలచంద్రాయ నమో నమః. శూర్పకర్ణాయ నమో నమః. హేరంబాయ నమో నమః. స్కందపూర్ణితం వన్యనా యోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. జ్ఞానగణపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి.
వినాయకుడి పూజ మొత్తం అయిపోయింది. ఇంకా తర్వాత మహాలక్ష్మి అమ్మవారిది చిన్న విగ్రహం ఉంటే ఇంట్లో తీసుకెళ్ళాము. అండ్ that శుక్రవారం చేస్తున్నాం. పాప కూడా శ్రావణ మాసంలో పుట్టింది అని చెప్పేసి విగ్రహాన్ని, మహాలక్ష్మీదేవి విగ్రహానికి కూడా పూజ చేశారనమాట. ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా namakaranam స్టార్ట్ చేస్తూ ఉన్నారు.
చిన్నగా పాప మీద వేయండి. విశేష విష్టాయాం యజమానస్య శుభతిథౌ పలకండి. మమ కుమార్యాః పూర్వాషాఢ నక్షత్ర, మీరు ఇద్దరు చెప్పండి. పూర్వాషాఢ నక్షత్ర జాతస్య నామ వ్యవహారార్థం నామ హరణ మహోత్సవ యజ్ఞకర్మణి నామత్ అస్య ఆవాహనే వినియోగః.
నక్షత్ర జాతస్య నామ వ్యవహారార్థం నామ హరణ మహోత్సవ యజ్ఞకర్మణి నామత్ అస్య ఆవాహనే వినియోగః. ఫస్ట్ అయితే అట్లా బియ్యం అన్నీ వేసేసి 3 లైన్లు గీసేసి పువ్వులు పెట్టేశారన్నమాట.
పుట్టినటువంటి అమ్మాయిలకు అంటే ఆడబిడ్డలకు రూపవతి, అమ్మవారి పేరు రూపవతి. రాయండి, లైన్ మొత్తం రాసేయండి.
సో మామూలుగా మాసనామం అంటే పుట్టిన నెలను బట్టి ఆ మాసం ఏ మాసం అయితే దాన్ని బట్టి ఒక పేరు చెప్తారు. ఇక్కడ రూపవతి అని చెప్పారనమాట పాపకి. తర్వాత నక్షత్రాన్ని బట్టి ఇంకొక పేరు రాయమంటారు. ఆ బియ్యంలోనే 3 లైన్లు వేసాం కదా, అక్కడ అట్లా రాయమంటారు. తర్వాత లాస్ట్లో మనం వ్యవహారిక నామం అంటే పిలుచుకునే పేరును అలా రాయమంటారు. తర్వాత పాప చెవులో సేమ్ ఇవే మళ్ళీ చెప్పించారనమాట మాతో.
రూపవతి నామ్నాసి శ్రీ.
నామ్నాసి శ్రీ అంతేనా? మళ్ళీ చెప్పండి. దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘ శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ,
మీ బిడ్డకి, ఎందుకంటే డాటర్ ఇంపార్టెంట్ కదమ్మా, ముందు డాటర్కి ఫస్ట్ చెవులో తన పేరేంటో తనకి చెప్పి అందరికి
తర్వాత అందరికి నామ్నాహ.
చెవులో సైలెంట్
సైలెంట్ గా చెప్పాలా, అందరికీ చెప్పాలా?
తర్వాత
ఓకే.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ.
అమ్మా మీరు శతాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ.
చాలు ఒక స్పూన్ లేదా ఉంగరంతో చూడండి, ఉంగరంతో ఇలా తాకిచ్చి ఊరికే తడపండి అంతే చాలు. అమ్మా ఉంగరం లోపలికి పెట్టొద్దండి, తడపండి అంతే చాలు. వెరీ గుడ్, అంతే.
సో అదంతా రాసేసిన తర్వాత ఇంకా పాప పేరు రివీల్ చేస్తున్నాము. అక్కడ జస్ట్ నోట్లో మెల్లిగా చెప్పమన్నారనమాట. అండ్ రివీల్ అందరికీ ఇలా మేము ప్లాన్ చేసాము. సో పాప పేరు వచ్చేసి అక్షత, అంటే అన్బ్రేకబుల్ అని, అంటే అథర్వ్కి రైమింగ్ రాగా కూడా వస్తుంది ప్లస్ అన్నట్లు అలా పెట్టాము, అథర్వ్ అక్షత అని, అక్షతలు అని కూడా అంటాం కదా, అలా కలిసి వస్తుందని మొత్తానికి అలా పెట్టాము. సో మాకైతే బాగా నచ్చింది పేరు, మీకు నచ్చిందో లేదో కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. అండ్ తర్వాత పాప నిద్రపోయింది కొంచెము, సరే అని చెప్పేసి అందరినీ వచ్చి పాపని ఆశీర్వదించమని చెప్పాము. సో అలా మెల్లిగా అక్షంతలు వేసేసి వెళ్ళారు అందరూ, వచ్చిన అతిథులందరూ. అలాగే ఇంకా చిన్న గిఫ్ట్స్ అలా అన్నీ ఇచ్చేసి వెళ్ళారు పాపకి. బాగానే కోఆపరేట్ చేసింది పాప. కాకపోతే కొంచెం ఇంకా ఆ డ్రెస్సులన్నీ ఉండేసరికి కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అవుతూ ఉండే. ఆ తర్వాత పాపని ఉయ్యాల్లో వేసామన్నమాట. ఆల్రెడీ డెకరేషన్ చేసాము ముందు రోజే అని చెప్పాను కదా. సో ఇలా ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. సింపుల్గానే చీరలు అవన్నీ అట్లా వేసేసి కొంచెం హైట్ రావాలి కదా, లేకుంటే పాప కనిపించదు. సో ఇంకా అలా అంతా వేసేసి మంచిగా అందులో పాపను కాసేపు పడుకోబెట్టాము. ఇంకా పడుకొని ఉండే బాగానే పాప కూడా మంచిగా కోఆపరేట్ చేసింది. కానీ ఇంకా కాసేపు తర్వాత ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తూ ఉండే. ఇంకా ఏడుపు స్టార్ట్ చేసే ముందే మెల్లిగా మేము పడుకోబెట్టేసాము. మంచిగా చూసి చూడండి ఎంత క్యూట్గా పడుకుందో పాప. ఇంకాసేపు అలా ఊపాము నరేష్ అత్తయ్య అందరూ. తర్వాత మా ఫ్రెండ్స్ అందరం వచ్చిన వాళ్ళందరం కలిసి ఊయలు ఊపుతుంటే మా ఫ్రెండ్ పాట పాడింది అనమాట ఇక్కడ.
శ్యామలాలి తారణ అష్టవదన ఆటలాడి అలసినావురా, బొజ్జలో పాలరుగుదాకా నిద్రపోవురా, జోలెలు పాడి ఆలకించేవురా, లాలించి మరి.
ఇంకా లాస్ట్లో మంగళహారతి ఇచ్చాము. ఇలా లాస్ట్లో ఇస్తారంట కదా, సో ఇంకా హారతి పాట, మంగళహారతి పాట పాడుతూ అలా హారతి ఇచ్చేసాము. అంటే దిష్టి తగలకుండా అలా ఇస్తారంట జనరల్గా. పాప కూడా పడుకొనే ఉండే. ఇంకా ఆ తర్వాత కొంచెం బాగా ఏడుపు స్టార్ట్ చేసింది. ఆల్రెడీ 9 పైన అయిపోయిండే అప్పటికే. ఇంకా అందరం భోంచేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. లాస్ట్లో లేచిందనమాట బాగా. సో ఇది namakaranam వ్లాగ్. అండ్ ఈ వీడియోకి అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.